అక్క దేవతలు ఇక్కడ పూజారి నేను నా పేరు నాగేష్ అరవకూరు గ్రామం ఇది పూడారి మండలం ఇక్కడ అక్క అక్క దేవతలకు సంబంధించింది రెండు వేల ఇరవైలో ఇక్కడ ప్రారం ప్రారంభించినాము నాదేసి అప్పటి నుండి అంచెలంచెలుగా దాతల ద్వారాగా ఈ గుడి నిర్మాణం జరిగింది ఈ అక్క దేవతలు సంబంధించింది పాగోడ దగ్గర కన్నెలమ్మకొండ కన్నీల కొండలో అక్క దేవతలు ఉన్నారు అక్కడి నుండి మేము అక్కడ గుడికి పోయినప్పుడు మీరు అక్కడ గుడి కట్టండి ప్రతిష్ట చేయండి మంచిగా జరుగుతుంది అని చెప్పినారు ఇక్కడ ఇప్పటికీ ముందు సంవత్సరం పద్దెనిమిదో తారీఖు ప్రతిష్ట అయింది అప్పటి నుండి కూడా నిత్యము వారం వారము అన్నదానం జరుగుతుంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ సంతానం కలిగింది ఆరోగ్యం కూడా పూర్తి డాక్టర్లు కూడా బాగా నాణ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు డాక్టర్లు కూడా చేతి ఎత్తేసినారు మాతో కాదు అని వీళ్ళు నాయనకి ఇక్కడ ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాడు సంతానం కలిగింది కృష్ణాలు అందరికీ కూడా అనుకోని కోరికలు సక్రమంగా జరిగాయి అభివృద్ధికి సంబంధించింది ఇక్కడ మాకు ఈ గుడికి సంబంధించింది తాతిరెడ్డి అని ఈయన దగ్గర దగ్గర ముక్కాలు పర్సెంట్ మాకు ఇక్కడ సహాయ సహాయ సహకారాలు ఇచ్చిన నేను షిరిడి బాబా సాయిబాబు గుడి కూడేరు కాడ మా ఫస్ట్ గుడి మళ్ళీ వాటిని అయిపోయి నాకు అలవాటు అయ్యి వచ్చి మేము అది గుడి కట్టుకుంటానక గుడి కట్టుకుంటాక ఏం కావాలంటే సిమెంట్ కావాలని సిమెంట్ ఇచ్చినా మళ్ళీ ఎగ్రహాలు ఇచ్చినా మళ్ళీ ఇటుకొచ్చినాక నాకు ఇదంతా చేయాలనిపించింది దాతలు దాతలు ఎవరు లేరు ఇంతవరకు ఇప్పుడు వస్తే అందరినీ సహకరించుకుంటాము మేము కూడా ఆనందపడతాం ముందరికి వస్తే ఇక్కడ బాగుంటుంది చాలా బాగుంటుంది ఎవరైనా వచ్చి చూసినప్పుడు ఆటోమేటిక్గా ముందరికి వస్తారని మా సంకల్పం ఉంది ఎట్లా ఎట్లా డెవలప్ చేయలేదు ఎవరు ఎవరు చెప్పి ఎవరు చెప్పినా కానీ మేము వింటాం మళ్ళీ ఇంకొరికి ఏం తెలుసు మాకు తెలుసు అనే స్వభావం మాది కాదు ఎవరు చెప్పినా అనుకూలంగా ఇట్లా అంటే అందరూ ఉంటాము నాకు గారు అనేది ఏం ఎవరు తెలియదు నాగేష్ వచ్చిన గుడి కట్టుకుంటానంటే నేను దీనికి హెల్పింగ్ చేసినాక అమ్మవారు నాతో చేపిస్తాను నేను ఇంత చేస్తానని కూడా అనుకోండి ఇంత చేస్తాను ఇట్లా జరుగుతుంది అని కూడా అనుకుంటా ఒక ఐదు ఆరు నెలల్లోనే మేము అని చేసినాము వస్తారు ఇప్పుడు ఎవరన్నా వస్తారని మేము దాతల కోసం మేము ఎదురు చూస్తున్నాం దాతలు వస్తే అందరూ మా నా ఇంకా ఇంకా కూడా నా శక్తి కొద్దీ నేను పెడతాం దాతల ముందరికి వస్తే ఒక కళ్యాణ మండపం కట్టాలనుకున్నాము ఎవరన్నా వచ్చి నా నా శక్తి కొద్దీ నేను ఇస్తే ఇక్కడ అంజేయ స్వామి కూడా ఉన్నాడు అది కూడా చెయ్యాలనేది మన కోరిక వస్తారని ఆశించుతా వీటికి వచ్చినాక క్రమేణా నాకు వస్తారని ఒక నమ్మకం కలిగింది అమ్మవారు అంటే అది కాకపోతే నాకు అమ్మవారు తెలియదు నేను చెప్పిన బాబా గుళ్ళు అని నేను వీటికి అరువు కూరు తెలుదు అక్కమ్మగారు కూడా తెలిదు నాగేశ్ వచ్చినాక నాకు గారి అరువు కూరకి నేను ఇంత అన్నబాద్ సంబంధం ఏర్పడింది ఆరోగ్యము నాయకు రిపోర్ట్ వచ్చిందని రిపోర్ట్ ఇచ్చింటే పోయినాము అటు పోయినిచ్చి స్టెంట్ వేసి అన్ని అయినా కూడా ఆరోగ్యం చాలా ఇదిగా ఉండే అనే స్టేజ్ లో నీళ్ళని గోల్చుకొని అమ్మవారిని అక్కమ్మ గారిని గోలుచుకొని నివేదిక్కు అని నేను ఆమె మీద భారం వేసింటే ఇంకా అప్పుడు కొంత ఆరోగ్యం బాగానే అయి కంటుంది ఇప్పుడైతే బాగానే ఉన్నాడు నమ్మకము అమ్మవారు మేము గుడికట్ట దాతలు మేము బొగ్గునట్టు అక్కమ్మ అక్కగారులు నమ్ముకునే బాగున్నాము మేము ఇక్కడికి మేము అక్రమ దేవత దేవత వచ్చినాము ఆమె సంకల్పంతో మేము గుడికి వచ్చినాము అనుకోని కోరికలు నెరవేయడం వల్ల భక్త వాళ్ళు వచ్చినా కూడా సాయం కూడా చేసుకొని ఒకవేళ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లి అక్కమ్మగారులు ఏదైనా ఏదే మనం కోరిన కోరికలు నెరవేరుస్తూనే సంకల్పంతో మేము ఇక్కడికి దేవునికి వచ్చినాము ఇంకా భక్తలు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ కోరికలు బంగారం అయ్యి సంకల్పంతో మూడు పూజలు ఆరు కాయలుగా అవుతుందని మా కావించే మాకు కోరిక ఎప్పుడైనా బంతాల్లో గుడికి రావాలని సేవ చేయాలనుకుంటే వాళ్ళు వచ్చి సాయం చేస్తే మాకు సంతోషము మీకు సంతోషము మీ కోరిక కూడా నెరవేరుస్తుందని మాకు కూడా సంకల్పం మేము కూడా కోరుతున్నాడు గుడి నిందంగా మధ్య అభివృద్ధి అని మేము కోరుతున్నాం